హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి
టమోటా పుదీనా పచ్చడి. చాలా చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పుదీనా పచ్చడి రైస్లోకే కాకుండా ఇడ్లీ దోశలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. పుదీనా పచ్చడి తయారు చేయడానికి ఒక కట్ట పుదీనా తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టి అందులో వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా మనం స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పుదీనా ఆకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా పుదీనా వేయించుకుంటేనే పుదీనా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. పుదీనాకు చెమ్మ లేకుండా ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పుదీనాకుని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. పచ్చడి తయారు చేయడానికి ఆరు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వీటిని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఉల్లిపాయల్ని కొంచెం వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. నాలుగైదు చిన్న అల్లం ముక్కలు వేసుకోండి. మనం వేసుకున్న ఉల్లిపాయలు మిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ కిలో టమాటాలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. టమోటా ముక్కలు బాగా వేగడానికి ఇందులో నేను పచ్చడికి సరిపడినంత ఉప్పును వేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు పొడి వేసుకుంటున్నాను. టమోటాలు సగం ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న పుదీనా ఆకును కూడా వేసుకోవాలి. మీడియం సైజ్ టమోటా అంత చింతపండుని వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి టమోటాలు మెత్తగా ఉడికించుకోవాలి. టమోటాలను మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయవలసిన అవసరం లేదు. చాలా ఈజీగా మనకి మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే టమోటా పుదీనా పచ్చడి ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేరొక గిన్నెలోకి వేసుకోండి. ఇలా వేరొక గిన్నెలోకి వేసుకోండి. ఇందులోకి మనం పోపును తయారు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులోనే ఒక ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి.
ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వీటన్నిటిని వేయించుకుని మనం తయారు చేసుకున్న పచ్చళ్ళలో వేసుకోవాలి. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే పుదీనా టమాటా పచ్చడి రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.